అవసరం తర్వాత అందరం అనుకుంటున్నాను నేనైతే ఎందుకంటే అప్పుడు ఉద్యోగం కోసం పోరాడినప్పుడు తెలంగాణ బొమ్మ దగ్గర మన అందరం ఆ టెంట్ కింద అందరూ ఉన్నప్పుడు అదే వేదిక కనపడ్డది కాకుంటే ఇక్కడ కొంతమంది మిస్ అయ్యారు ఇప్పుడు మళ్ళీ అదే వేదిక ఇక్కడ కూడా కనపడతారు పార్టీలకు అతీతంగా నాకు చాలా సంతోషం ఉంది మనం ఏదైతే కావాలని కోరుకున్నామో అది లభించింది తర్వాత లభించినాక మనం పోరాడి సాధించుకున్న తెలంగాణని ఏదైతే ఉద్యమకారులకి మీకు ఇచ్చేస్తా చేస్తా అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పిందో అది ఎవరికి కూడా చేయలేకపోయింది నేను ఎప్పుడో రెండు మీద మన పాత మిత్రులు కానీ నేను అడిగేటువంటి ఏంటి ఏమైనా చేసిందా మీకు జయదీష్ ఏమైనా చేసిందా అని చెప్పేసి మన పాత మిత్రులు అందరినీ అడిగేటండి ఇప్పటికి కూడా వాళ్ళు ఏం ఏం చేయలేదు ఏం చేయలేదు అని చెప్పేశాను అయితే నేను సంఘటన జగదీష్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది అది చెప్పలా ఉంటానని తెలియదు కానీ కానీ ఒక మిత్రుడు వచ్చి సార్ నేను ఉద్యోగంలో పాల్గొన్న నాకు ఏదన్నా చేయండి సార్ అని చెప్పేసి నేను అక్కడే ఉన్నా అడిగండి అడిగితే అది అప్పుడు ఉద్యమ పార్టీ ఇప్పుడు రాజకీయ పార్టీ అని చెప్పేసి నా ముందే నాకు అప్పుడే సగం మనసు పెరిగింది ఎందుకంటే ఇలాంటి వాళ్ళ దగ్గర మనం పనిచేసే కూడా దండగా అని చెప్పేసి ఆ ఆ రోజు నుంచి నేను ఆ నిర్ణయం తీసుకొని ఆ పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది కాకుండా కూడా సరే మనం అది అయిపోయినా కానీ ఇప్పటికైనా కానీ మనం ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఇక్కడ పనిచేసే నాయకుల మీద మనం ఎట్టి ఒత్తిడి తెచ్చి జగీష్రెడ్డి అయితే దామోదిరెడ్డి అయితే సంఘినే గారు అయితేంది ఎవరైనా కానీ మన అందరం కలిసికట్టుగా ఉండి పార్టీలకు అతీతంగా మనం ఏది సాధించాలనుకుంటున్నామో అది సాధించే వరకు ఎట్టిగా పోరాడి ఐక్యంగా ఉండి మనం దీన్ని సాధించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం